మేమిక్కడే ఉంటే మీరంతా నా భర్తను చంపేస్తారు.
ఇలా బతకడం కూడా ఒక బతికేనా నాన్న?
అవునయ్యా, నువ్వేం వాళ్ళ జీవితాల్ని బాగుపరచాల్సిన అవసరం లేదయ్యా.
ఏమైంది? నా ఓటు నా ఇష్టం అన్నావు కదా, ఇప్పుడు మాట్లాడు. సైలెంట్గా ఎందుకున్నావు? ఓటు అమ్ముకుంటే ప్రశ్నించడం సంగతి పక్కన పెట్టు, కనీసం సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉంటావని ఇప్పుడు అర్థమైందా? అయినా నీలాంటి వాడిని మార్చాలనుకున్నా చూడు, నాది తప్పు.
ఎన్నికల కౌంటింగ్ పూర్తయింది. వివరాలు కాసేపట్లో ప్రకటిస్తాము.
ఎరా, నాకైతే ఈసారి మళ్ళీ మన రవీంద్రనాయుడు గెలుస్తాడు అనిపిస్తుందిరా.
నాకు మాత్రం ఈసారి మన అభిగాడే గెలుస్తాడనిపిస్తుందిరా.
ఏంటి మన అభిగాడే?
ఎస్.
ఎహె, ఎంత బెట్టు?
100.
కానీ అంత లేదు,
నేనే గెలుస్తా చూడు.
ఎప్పటిలా కాకుండా ఈసారి ఫలితాలు కాస్త తారుమారయ్యాయి. నవచైతన్య పార్టీకి ఈసారి 742 ఓట్లు రాగా భవిత నిర్మాణ పార్టీకి 743 ఓట్లు వచ్చాయి. ఒక ఓటు ఆధిక్యంతో భవిత నిర్మాణ పార్టీ గెలుపొందింది.
వాడు రాలా వీడు రాలా, ఏంట్రా మన పరిస్థితి? దీని పరిస్థితి
తన ప్రత్యర్థి పార్టీ అయిన భవిత నిర్మాణ పార్టీ చేతిలో కేవలం ఒకే ఒక్క ఓటు తేడాతో ఓడిపోయింది.
ఇదిలా ఉండగా ఇండిపెండెంట్ గా పోటీ చేసిన అభినవ్ కు 14 ఓట్లొచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈసారి ఎన్నికల్లో అభినవ్ పోటీ చేయడమే ఈ ఫలితాల మార్పుకు కారణమని స్పష్టంగా తెలుస్తుంది.
గెలిచాడు కదా, ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దాం.
సాధించావురా. అరే అసలు మీ అమ్మోటే పడదన్నాడు రా వాడు, కానీ నిన్ను నీ ఆలోచనల్ని గౌరవించే వాళ్ళు ఈ ఊర్లో ఉన్నారని నాకు ఇప్పుడే అర్థమైందిరా. అరే 14 ఓట్లు అంటే not even 1% రా. బట్ ఈ 14 ఓట్లే నీ విజయానికి తొలిమెట్టురా. కంగ్రాట్స్ రా. I wish you all the very best.
Thanks రా.
Proud of you.
1% voting అని వదిలేయొద్దు. ఇక్కడ లీడర్ నువ్వైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి. ఇంకొకటి రాకూడదు. వాడి వల్ల ఈ ఊర్లో ఇంకా ఏం మారకముందే ఈ జనాలే తరిమి కొట్టేలా చేయాలి.
దానికోసం నా దగ్గర ప్లాన్ ఉందిలే.
Krishna, మనం ప్రేమించుకుంటున్నాం కదా. మీ ఇంట్లో ఈ విషయం చెప్పమని చాలాసార్లు చెప్పాను, కానీ చెప్పలేకపోయావు. వాళ్ళకు చెప్పినా అర్థం చేసుకోలేరని అన్నావు. నువ్వే చెప్పావు కదా ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుని 2 నెలలు ఉండొద్దామని. అందుకే ఈరోజు నైటు ఎక్కడికైనా వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకుందాం. ఇక మీ కుటుంబం పరువంటావా? ఓటుకు డబ్బు తీసుకున్నప్పుడే మీ పరువంతా పోయింది. ఇప్పుడు కొత్తగా పోయేదేముండదు. ఇట్లు నీ అభి.
కంగ్రాచులేషన్స్ అభి, అనుకున్నది సాధించావుగా. నువ్వు సూపర్ అభి. జనాల్ని మార్చడం జరగని పని అనుకున్నాను. నేను తప్పని ప్రూవ్ చేశావు. ప్రతి ప్రయాణం ఒక్కడుగుతోనే మొదలవుతుంది. నా మనస్ఫూర్తిగా ఇప్పుడు చెప్తున్నా, ఆల్ the best.
నానా, ఎవరో లెటర్ రాస్తే అది నిజం అబద్ధమో తెలుసుకోకుండా ఏంటిది?
నేనేం చేయాలో నాకు తెలుసు. నాకెవరు చెప్పాల్సిన పని లేదు.
అభిని పిలవండి.
ఏమైంది సార్?
ముందు అభిని పిలవండి.
ఏమైంది సార్?
నువ్వు పోలింగ్ సమయంలో రిగ్గింగ్ చేసావని కంప్లైంట్ వచ్చింది. అందుకే నువ్వు మాతో ఒకసారి పోలీస్ స్టేషన్కి రావాలి.
అమ్మా, నువ్వేం కంగారు పడకు, నేను వచ్చేస్తాను. పదండి సార్.
ఏమైంది?
నాయకులతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. అవసరం వాడికి ఇవన్నీ? పిన్ని, వాడిని మూసుకుని ఊరెళ్ళిపోమాను. పదా.
అత్త, నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి కనుక్కుని వస్తాను.
హలో. ఓ అవునా సార్? సరే సార్, ఇప్పుడే వదిలేస్తాను. నీ మీద వచ్చిన కంప్లైంట్ ఫాల్స్ అంట, మా సార్ ఇప్పుడే చెప్పారు. దింపేండి అయ్యా.
Okay sir.
మీరు చెప్పినట్టుగానే చేశాను.
సరే, ఇంకా జనాలే చూసుకుంటారులే.
ఏమైందిరా?
ఇదంతా లోకల్ పొలిటీషియన్స్ ఆడే గేమ్లే, కానీ పద నేను చెప్తా.
ఎవడో ఫాల్స్ కేసు పెట్టాడంట, అందుకే పంపించేశారు.
ఏమో మాకేం తెలుసు. ఇతను వచ్చిన తర్వాతే ఊళ్ళో అనేక రకాలైన మార్పులు వచ్చాయి, ఎన్నికలు వచ్చి పడ్డాయి, మా ఇళ్ల మీద పోలీసులు వచ్చి పడ్డారు. అదీ కాక టీవీలో వార్తలు అవి ఇవి జరుగుతున్నాయి.
ఎప్పుడూ గెలిచే పార్టీ ఓడిపోయింది, ఓడిపోయే పార్టీ గెలిచింది. ఇతన్ని పోలీసులు పట్టుకుపోయారు. ఇలాగే ఉంటే ఇంకా ఎన్ని మార్పులు వస్తాయో.
అదేంటి అలా అంటారు? వాడు మీకోసమే కదా ఇదంతా చేసేది. వాడు జాబ్ కూడా వదులుకుని మీకోసం వస్తే
మా కోసం ఎవరు ఏమీ చెయ్యొద్దయ్యా. అసలు చెప్పాలంటే ఇతను రాకముందే మా జీవితాలన్నీ ప్రశాంతంగా ఉండేవి.
అవును, మమ్మల్ని వదిలేసాయ్యా, నీ బతుకు నువ్వు చూసుకో. అందరూ పదండి, మనం ఇక్కడే ఉంటే రేపు పోలీసులు మనల్ని కూడా పట్టుకెళ్తారు. పదండి పదండి.
బాగా పదండి పదండి.
ఆడు అభిగాడు హోటల్ కౌంటింగ్లో ఏదో మాయ చేశాడంట, అందుకే పోలీసులన్నీ అరెస్ట్ చేశారు. పాపం ఊరికే పోతుందా, వదిలిపెడుతుందా?
అరే నీకొచ్చిన 14 ఓట్లు చూసి నువ్వు అనుకున్న మార్పు వస్తుందని చిన్న హోప్ వచ్చిందిరా. కానీ అంతలోనే హోప్ మొత్తం చంపేశారు వీళ్ళంతా. ఐమ్ సారీరా, నువ్వు కూడా ఎక్కువ ఆలోచించకు. నీకు ఇది కరెక్ట్ కాదు. నా మాటిని హైదరాబాద్ వచ్చే బయలుదేరతా, బాయ్.
తప్పు చేసామేమో అనిపిస్తుంది. వాడికి సపోర్ట్ చేసి ఉండాల్సింది.
బాబు, నువ్వు ఈ ఊర్ని ఈ జనాల్ని మార్చడానికి ఇక్కడే ఉండిపోయావట. అవేమీ మాకు తెలియదు, కానీ నీ వల్ల మా ఇంట్లో ఒక ఆడపిల్ల ఏడుస్తుంది. ఇది నీకు కరెక్ట్ కాదయ్యా.
నా ఆలోచన అంతా కృష్ణ గురించే. నా వల్లే తను సఫర్ అవుతుంది.
అభి,
రేయ్ మళ్ళీ కాల్ చేస్తారా? చెప్పమ్మా.
నీకు చెప్పేంత దాన్ని కాదయ్యా, కానీ నీ వల్ల ఒక ఆడపిల్ల బాధపడుతోందంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను. మంచో చెడో నాకు తెలీదు, కానీ నువ్వొచ్చాక ఊర్లో మార్పొచ్చింది. కానీ ఇక్కడి మార్పు ఎవ్వరికీ అవసరం లేదు. మా బ్రతుకులేవో మమ్మల్ని ఇలా బ్రతకనివ్వు. దయచేసి ఈ ఊరి వదిలి వెళ్ళిపో.
మా.
మా.
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా? అమ్మా, నానా, అమ్మా, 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 నానా!
తనకు గుండె జబ్బుందన్న విషయం మీకు తెలీదా?
తెలీదయ్యా.
అది ఇప్పుడొచ్చిన వ్యాధి కాదు, ఎప్పటినుంచో ఈ సమస్య ఉంది. ఆ విషయం మీరు గమనించలేదంతే.
మరిప్పుడు ఎలాగయ్యా?
ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
చెయ్యండి అయ్యా,
సరే, అయితే కొన్ని టెస్టులు, స్కానింగ్లు చేయించాల్సి ఉంటుంది.
చెయ్యండి బాబు.
మన హాస్పిటల్లో కాదు, ఇవి బయట చేయించాల్సిన టెస్టులు.
అదేంటయ్యా?
ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ వరకు చేయగలం కానీ మెడిసిన్స్ అలాగే టెస్టులు బయటే చేయించుకోవాలి.
వీటికి ఖర్చు ఎంత అవుతుంది సార్?
సుమారు 50-60 వేలు అవ్వచ్చు. మిగతా లెక్కలు తర్వాత చూసుకుందాం.
ఒరే పెద్దోడా, మేమెంత పని చేసిందిరా, ఎప్పుడు నొప్పని కూడా అనలేదు.
అవునాన్నా.
సర్లే, ఎలక్షన్ డబ్బులు ఉన్నాయిగా, పర్లేదులే.
అవెక్కడున్నాయి నాన్న? అంతకుముందు చేసిన అప్పులు మొత్తం తీర్చేశాంగా.
మరిప్పుడు ఎలా రా?
ఇప్పుడు ఏం చేద్దాం నాన్న?
ఏం చేయాలి? నలుగురు దగ్గరికి వెళ్ళి ప్రయత్నం చేద్దాం, పద తొందరగా నడు.
పద.
అయ్యా సుబ్బయ్య గారు, అయ్యా
విషయం ఏందో చెప్పు.
నా భార్యకు బాలేదు, కొంచెం డబ్బు సాయం చేయండి అయ్యా.
డబ్బులో గిబ్బులో ఎలవయ్యా.
ఎట్టా రామయ్య గారి ఇంటికి వెళ్దాం.
అన్నా ఆగనన్నా, అమ్మకు ఆరోగ్యం బాగాలేదు, అర్జెంటుగా డబ్బు కావాలన్నా.
అయ్యో, నిన్ననే పాప స్కూల్ ఫీజు కట్టాను రా. లేవు, ఉంటే ఇచ్చేవాణ్ణి.
అయ్యా, మా ఆవిడ కొంటో బాగాలేదు, ఆసుపత్రిలో చేర్చాం, కాస్త డబ్బులు సాయం చేయండి అయ్యా.
లేడు, ఊరెళ్ళాడు.
ఊరికి వెళ్ళాడా?
రే రవి, అర్జెంటుగా డబ్బు కావాలరా. అమ్మకి బాగాలేదు, హాస్పిటల్లో ఉంది. డాక్టర్ గారు డబ్బులు తీసుకురమ్మన్నారు. ఏదో ఒకటి చేయరా.
లేవన్నా.
నువ్వే ఎలా అంటే ఎలారా? అర్థం చేసుకో.
లేవన్నా.
బాబాయ్ బాబాయ్, అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశాం బాబాయ్. అర్జెంటుగా డబ్బు కావాలి, ఆపరేషన్ చేయాలంటున్నారు.
డబ్బులు ఏమి లేవు, వెళ్ళిపో. అసలు ఏం లేవు, దయచేసి వెళ్ళిపోవాయా.
నువ్వే ఎలా అంటే ఎలా?
హలో.
మా దగ్గర లేవు, వెళ్ళు.
రాములు, రాములు,
ఏంటి వీరన్నా?
రే, ఏమైనా కాసిన డబ్బులుంటే సర్దరా. నా తల తాకట్టు పెట్టైనా నీ బాకీ తీరుస్తాను.
వీరన్నా, నీకు అప్పిచ్చేంత స్తోమత నాకు లేదురా.
అట్లా అనబాకరా, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు.
అందుకే నేను నీకు చెప్పేది, ప్రభుత్వాలు ఇస్తున్నాయి కదా అని ఊరికే ఉండకూడదు. ఉచితంగా వచ్చేది తీసుకో, అది నీ హక్కు. వద్దని నేను అనడం లేదు, కానీ దానిమీదే ఆధారపడకుండా పనిచేసి సంపాదించుకుంటే నీకు ఈరోజు ఈ దుస్థితి వచ్చేది కాదు కదా. మొన్ననే ఎన్నికలు జరిగాయి, మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా నీ చేతిలో నాలుగు డబ్బులుండవు. అలాంటిది నిన్ను నమ్మి ఈ ఊళ్ళో ఎవరు డబ్బులు ఇస్తారు చెప్పు?
ఆపండి, ఆపండి, ఆపండి అయ్యా. నమస్కారం అయ్యా. నా భార్య హాస్పిటల్లో ఉంది, ఆరోగ్యం బాగాలేదు, కాసిన డబ్బులు సాయం చేయండి అయ్యా.
రే, ఎలక్షన్లోనూ సాయం చేసి ఆరోగ్యం బాగోపోతే సాయం చేసి అదే పనిగా చేస్తారా?
అంత మాట అనకండి అయ్యా.
అన్నిటికీ నేనేమన్నా దేవుణ్ణేంట్రా? అయినా ఇలా పంచుకుంటూ పోతే ఎప్పుడురా నేనెప్పుడురా బతికేది?
అది సరేనయ్యా, ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండాల్సిన సదుపాయాలు అసలు ఎందుకని లేవయ్యా?
అబ్బో, నన్నే ప్రశ్నిస్తున్నావా? అయినా నేను గెలిచింది ఇప్పుడే కదా. నీకన్ని వివరాలు కావాలంటే వెళ్ళి నీ పాత నాయకున్నాడు, అన్ని వివరంగా చెప్తాడు. పదరా.
అబ్బా, నా ముందు నుంచుని నన్నే ప్రశ్నిస్తున్నావా?
లేదయ్యా,
నీకు లెక్కలు చెప్పడానికి నేనిప్పుడు మీ లీడర్ని కాదు కదా. నన్ను కాదని వేరే వాడిని గెలిపించుకున్నారు. వెళ్ళి అన్ని అడగండి.
ఆయన్ని అడిగితే మిమ్మల్ని అడగమన్నారండి.
అవునా, సరే. కానీ మొన్న ఎలక్షన్స్కే డబ్బులెంత ఇచ్చానరా నీకు? ఓటుకి 2000 కాదురోయ్, అందరికీ 2000 ఇస్తే మూసుకుని తీసుకోకుండా నువ్వు డిమాండ్ చేసి మరీ 3000 తీసుకున్నావు కదా. మరీ ఈసారి అయితే మీకు పండగే రోయ్. ఒకే ఎలక్షన్కి 2 సార్లు వచ్చారా డబ్బులు, జాక్పాట్ మీకు. ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయనుకున్నావురా? నా జేబులోంచి కానీ తీసిచ్చాననుకున్నావా? మీకు ప్రభుత్వం ద్వారా వచ్చిన సహకారాలన్నీ రూపాంతరం చెంది డబ్బుగా మీ చేతికి వచ్చాయి.
దీన్ని బట్టి నీకేమర్థమైంది? అవ్వా కావాలి బువ్వా కావాలంటే కుదరదురోయ్.
అయ్యా, నేను లెక్కలు అడగటానికి రాలేదయ్యా. నా భార్య సావు బతుకుల్లో ఉంది. కాస్త డబ్బు సాయం చేసి నా భార్యకు ప్రాణభిక్ష పెట్టండి అయ్యా.
ఏరా, ఇందాక అడిగావు, ఇప్పుడు అడుక్కుంటున్నావు. ఇదేరా మీ దగ్గర వచ్చిన చిక్కు. అయినా డబ్బులు తీసుకుని మరీ నన్ను ఓడించారు కదరా, అనుభవించండి.
అయ్యా,
ఇప్పుడు ఎలా నాన్న?
కాసిన మంచినీళ్ళెవరా?
తీసుకున్నానా?
అమ్మా,
కన్న తల్లిని కాపాడుకోలేని బతుకు కూడా ఓ బతికేనా?
మొన్ననే ఎన్నికలు జరిగాయి. మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా నీ చేతిలో నాలుగు డబ్బులు ఉండవు.
అప్పు పుట్టాలి అంటే ఎలక్షన్స్ రావాలి అంటే.
ఇప్పుడు మిమ్మల్ని నన్నెందుకు చంపడానికి వచ్చారని అడగాల, లేక నన్ను చంపడానికి వచ్చి ఎందుకు కాపాడారని అడగాల? ఏమని అడగాలి?
ఆవేశంలో మిమ్మల్ని చంపాలని వచ్చిన మాట నిజమేనయ్యా.
కానీ మేము వచ్చి చూసేసరికి చావు బతుకుల్లో ఉన్న మిమ్మల్ని అలా వదిలేయాలా లేదా కాపాడాలన్న సందిగ్ధంలో కాసేపు ఉండిపోయామయ్యా. మేము మీలాగా ఆలోచించం కదయ్యా. మేము సామాన్యులం, అందుకే మిమ్మల్ని కాపాడామయ్యా.
అసలు నన్ను ఎందుకు చంపడానికి వచ్చారు?
మీరు చచ్చిపోతే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కదయ్యా. ఎలక్షన్లు వస్తే మళ్ళీ డబ్బులు పంచుతారు కదా, ఆ డబ్బులతో నా భార్యను కాపాడుకోవచ్చని.
డబ్బు పారేస్తే దేనైనా సొంతం చేసుకోవచ్చు అనుకునే మాకు నువ్వు మాట్లాడిన ఒక్క మాట చాలు, మేమెంత పెద్ద తప్పు చేసామో తెలియటానికి. నన్ను క్షమించు వీరన్నా.
అయ్యో
నీ భార్యను కాపాడే బాధ్యత నాది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను.
అయ్యా
వీరన్నా,
అయ్యా,
నీ కూతురు ఏ తప్పు చేయలేదు. ఆ లెటర్ మేమే రాయించాం.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అయ్యా, నా భార్యకి టెస్టులు స్కానింగు చేయాలన్నారు.
డాక్టర్ గారు,
ఇదిగోనయ్యా డబ్బులు తెచ్చానయ్యా, దయచేసి నా భార్యను కాపాడండి అయ్యా.
సారీ వీరయ్య, మేమెంత ప్రయత్నించినప్పటికీ కాపాడలేకపోయాం.
ఇదంతా నేనే చేశాను, నిన్ను నేనే చంపేశాను. అగ్ని సాక్షిగా నీకు తోడుంటానని మాటిచ్చాను, కానీ అదే అగ్గిలో నువ్వు కాలి బుగ్గైపోతుంటే ఏమీ చేతకాని వాళ్ళ చూస్తూ ఉన్నా. 7 అడుగులు నడిస్తే ఆ బంధం 7 జన్మల పాటు ఉంటుందంటారు. వద్దు వద్దు, ఇక నేను నీకు భర్తగా ఇంకా ఏ జన్మలోనూ రాకూడదు లక్ష్మి, రాకూడదు. నన్ను క్షమించు లక్ష్మి, నన్ను క్షమించు, నన్ను క్షమించు లక్ష్మి.
వీరಣ್ణ ఆగు వీరಣ್ణ,
లక్ష్మి,
ఎక్కడికి
లక్ష్మి, లక్ష్మి, అమ్మ, అమ్మ.
ఏంటి వీరన్న ఇది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఒక భర్తగా, ఒక తండ్రిగా, కనీసం ఒక మనిషిగా కూడా ఏనాడు నేను నా బాధ్యతల్ని నెరవేర్చలేదు. ఎవరి మీద ఆధారపడకుండా నా వృత్తిని నేను చేసుకుని ఉండుంటే ఈ రోజు నీకు ఈ దుస్థితి వచ్చేది కాదు లక్ష్మి, వచ్చేది కాదు. నా జీవితాన్నే కాకుండా నా కుటుంబాన్ని కూడా అమ్మేశాను. ఎవరో వేసే బిచ్చ మీద ఆధారపడి బతికేలా చేశారు. చివరకు నా భార్య ప్రాణం కోసం కూడా చేతులు చాచి అడుక్కునేంతగా దిగజారిపోయారు. ఈరోజు నాకొచ్చిన ఈ స్థితి రేపు మీలో ఎవరికైనా రావచ్చు, కానీ రాకూడదు. అయినా నా భార్యని కాపాడుకునే హక్కు కూడా నాకు లేదా? ఆ హక్కును పొందే అర్హత నాకు లేదా? ఆరోగ్యం, విద్య ఈ దేశ పౌరులుగా మన ప్రధాన హక్కులు అంటారే, మరి మరి వాటిని పొందే అర్హత నిజంగా నాకు లేదా? నాకు అర్హత లేదు, నాకు అర్హత లేదు. నాకే కాదు, మనలో ఎవ్వరికీ అర్హత లేదు. మనల్ని మనం అమ్ముకున్న రోజే ఆ అర్హతను మనం కోల్పోయాం, ప్రశ్నించే హక్కును కూడా కోల్పోయాం.
చివరికి ఎవరితోనో నా కూతురుకు సంబంధం అంటగడితే కూడా ఇది నిజమా కాదా అని కనీసం నా కూతుర్ని కూడా నేను అడగలేకపోయాను. ఇంతకాలం అందరినీ మారమని చెప్పాను, కానీ అసలు మార్పు నాలో రావాలని ఆలస్యంగా తెలుసుకున్నాను. నాలో మార్పు రావాలి, రావాలి. నాలా ఆలోచించే ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి. మనం బానిసలమనే భావన తొలగాలి. అందుకు మన ఆలోచన మారాలి. ఆ మార్పు దిశగా మనల్ని ముందుకు నడిపే అభినవ్ లాంటి నాయకుడు మనకు కావాలి. అయినా ఆ కుర్రాడు చాలాసార్లు చెప్పాడు నన్ను మారమని. నాలాంటి వాళ్లలో మార్పు కోసం అతను చాలా తపన పడ్డాడు. మనందరం అతనికి ఏమిచ్చాం? అతన్ని ఊరి నుంచి తరిమేద్దాం అనుకున్నాం. మనం ఇకనైనా మేల్కొందాం. మనం మారడానికి అభినవ్ రూపంలో ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని మనం చేజార్చుకోవద్దు, చేజార్చుకోవద్దు.
వెళ్ళొస్తానమ్మా.
అభినవ్, నా భార్యను కోల్పోతే కానీ నేను చేసిన తప్పేంటో నాకు తెలియలేదు. నువ్వు అడిగినట్టే నేను మారాను. నేనే కాదు, మేమందరం ఆ మార్పు వైపు నడవాలని కోరుకుంటున్నాం. మా నాయకుడిగా ఉండి మమ్మల్ని ఆ దిశగా నడిపించు. ప్రశ్నించే నీ గొంతుకు మా గళాన్ని కూడా జోడించి ఆ ప్రశ్నకు ఊపిరిపోద్దాం.
నేను నాయకుడిని అవుదామని కాదండి, మీలో ఈ మార్పు కోసమే నా ఈ తపన. విద్య, వైద్యం, వాక్స్వాతంత్రం ఎలాగైతే మన ప్రాథమిక హక్కులో మన సమస్యల కోసం పోరాడటం, వాటిని ప్రశ్నించడం కూడా మన ప్రాథమిక హక్కే. కానీ ఎప్పుడైతే మనం మన ఓటు నమ్ముకుంటున్నామో మనం ఆ హక్కుని కోల్పోతున్నాం. అందరూ అనుకునేలా ఓటు అనేది ఒక హక్కు కాదండి, అది మన బాధ్యత. ఒక్కసారి డబ్బు తీసుకోకుండా ఓటు వేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది రాజెవరో సేవకుడెవరో.
అమ్మా తల్లి, రేపు వచ్చే ఎలక్షన్లో మీ ఓటు నాకేసి తప్పకుండా నన్ను గెలిపించాలి.
నమస్తే. డబ్బులు ఏమిస్తావు?
ఏంటి డబ్బా?
2000అన్నా.
2000 ఓటుకి.
మా ఇంట్లో 4 ఓట్లున్నాయి.
4 ఓట్లంట్రా.
8000అన్నా.
ఇచ్చేరా.
ఇగోమ్మా.
ఆగు, సంవత్సరానికి ఏమిస్తావు?
96,000అన్నా.
సరిగ్గా చూసావా?
చూశానన్నా.
ఇచ్చేరా 96,000.
ఇదిగోమ్మా.
ఆగు, 5 సంవత్సరాలకి ఏమిస్తావు?
4,80,000అన్నా.
తల్లి నీకు నమస్కారం. నీ ఓటు వద్దు, మాకేం వద్దు. నమస్కారం తల్లి, నమస్కారం.
వెళ్ళు, నా ఓటే కొంటావా? వెళ్ళండి.